మోటార్లకు మీటర్లు, రైతుల మెడకు ఉరితాడులు, వైకాపా ప్రభుత్వంపై నిరసన తెలుపుతున్న రైతులు. మడకశిర మండలం కల్లుమర్రి పంచాయతీలోని రైతుల మోటార్లకు విద్యుత్ అధికారులు మీటర్లు బిగించడంపై నిరసన తెలుపుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపక్రమించాలని గ్రామ ప్రజలు, raitulu, నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గంగమ్మ, నాగరాజు, సదాశివారెడ్డి, నరసింహప్ప, నర్సిగౌడ, పెద్దమూర్తి, నరసన్న, కొండప్ప, కదిరి ప్రభాకర్, ముని, నరసింహారెడ్డి, నర్సిరెడ్డి, సత్యనారాయణ, సోమశేఖర్, గోవర్ధన్, raitulu, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎట్టి బస్సులో మా పంచాయతీలో మీటర్లు బిగికూడదు మీరు. ఎట్లా బిగిస్తారు మీరు? ఆ తీసారు మీటర్లు ఎట్లా బిగిస్తారు? ఆ తీసి దెబ్బై దెబ్బై. ఆ ఎట్లా బిగిస్తారు మీరు? ఆ మా పంచాయతీ ఏమి ఎట్టి పుట్టిందా? ఆ రీసర్వే అన్నారు, ఇంతవరకు పాస్బుక్ లేదు. ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ కాకుండా ఎనిమిది నెలలు అయితే అంటే ఇప్పుడు కరెంటు మోటార్లు మీటర్లు బిగిస్తారా? ఏం తమాషా చేస్తున్నారా? ఏం మా పంచాయతీ అంటే అంత ఎట్టి పుట్టిందా మీకు? ఎవరో మీరు బిగిమనింది? మా పంచాయతీ ఎవరు రమ్మనింది మా పంచాయతీకి? మా పంచాయతీ పర్మిషన్ లేకుండా ఏం తమాషాలు చేస్తారా మీరు? ఏమనుకున్నారు? మీటర్లు బిగిస్తే raitulu ఏమి ఉరు వేసుకోవాలా? ఏం తమాషాగా ఉందా? raitulu ఇప్పుడే పంటలు ఏమ ఎక్కడ ఏమంటున్నాయి పంటలు? ఆ ఇప్పుడు దానికి మీటర్లు బిగిస్తే రేపు ఇప్పుడు ఫ్రీ అంటారు, మళ్ళీ నెక్స్ట్ నెల నుంచి కరెంట్ బిల్ కట్టాలా? ఆ ఇప్పుడు ఇంట్లోకి వచ్చేది ఐదు వచ్చేది వెయ్యి వస్తా ఉంది, ఇంక ఇది ఐదు వేలు ఆరు వేలు వస్తే ఎట్లా పంటలు పండిస్తారు raitulu? ఎవరో ఈ తుగ్లకానికి ఇట్లా ఐడియాలు ఇస్తా ఉండేది? మీరు వాడు ఎవడో చెప్తే మీరు ఎట్లా తీసుకొచ్చిన మీటర్లు? మా పంచాయతీ ఎట్టి పర్సెంట్ బిగికూడదు మీరు. నేను తమాషా చేస్తున్నారు మీరు?
అట్లే ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఈ గవర్నమెంట్ మానుకోవాల.
సర్వీస్ యాడ్ నుంచి వచ్చింది చూడు ఫస్ట్.
మాట్లాడు మాట్లాడు.
పాస్బుక్లు
రీసర్వే చేసి పాస్బుక్
రీసర్వే చేసి పాస్ లేదు, రీసర్వే కాలేదట. వాళ్ళు ఎక్కడొచ్చినారు మనకు రీసర్వే చేసినట్లు ఏడ లేదు.
మీరు మీటర్ బిగిస్తే మేము ఉరేసుకునేది సరేనేమో.
మీటర్ బిగేసినట్టే ఊసారి ఊరే ఊరేసినట్లే ఊరేసుకున్నట్లే
వేసుకునేదే ఊరు వేసుకునేదే మేము.
ఉరేసుకునేదే మేము.
మా
వేసుకున్నాం చూడే.
మా పంచాయతీలో ఆడ
పంచాయతీలో బిగించి మేము ఊరేసుకున్నాం.
యా పంచాయతీలు ఈ మండలంలోనే
మీటర్ బిగించాను ఉరేసుకుంటాం మేము.
మీటర్ అనేది ఒక పోలకు కూడా ఒక బోరుకు
బిగికూడదు, ఈ
ఎట్టి
కూడా
మండలంలోనే లేదు,
పరిస్థితుల్లో ఆడ బిగియకూడదు మాకే,
బిగియకూడదు.
బిగికూడదు, బిగికూడదు, అయిపోయింది.
బిగియకూడదు.